హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే జాతీయ పార్టీగా గుర్తింపునిచ్చే ప్రక్రియను భారత ఎన్నికల సంఘం ఎలా నిర్ణయిస్తుంది? ఈ ప్రశ్న ఏపీపీఎస్సి గ్రూప్ వన్ మెయిన్స్ ప్రిలిమ్స్కు చాలా కీలకమైన ప్రశ్న. జాతీయ పార్టీగా గుర్తింపు నిర్ణయించే సంస్థ. జాతీయ పార్టీగా గుర్తింపు ఇవ్వడం పూర్తిగా భారత ఎన్నికల సంఘం అధికార పరిధిలో ఉంటుంది. ఇది election symbol reserve reservation and allotment order nineteen sixty eight ప్రకారం నిర్ణయం తీసుకుంటున్నారు. జాతీయ పార్టీగా గుర్తింపు పొందేందుకు అర్హత ప్రమాణాలు క్రింది మూడు మార్గాల్లో ఏ ఒక్క ప్రమాణాన్ని తీరిస్తే సరిపోస్తుంది సరిపోతుంది. మొదటిది ఓటు శాతం ప్లస్ లోక్సభ స్థానాల ప్రమాణం. ఒక పార్టీ కనీసం నాలుగు రాష్ట్రాల్లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆరు శాతం కంటే ఎక్కువ ఓట్లు సాధించాలి మరియు ఆ పార్టీకి కనీసం నాలుగు లోక్సభ స్థానాలు దక్కాలి. రెండో విషయానికి వస్తే రాష్ట్రాల వారీగా రాష్ట్ర పార్టీ హోదా ప్రమాణం. ఒక పార్టీ కనీసం నాలుగు రాష్ట్రాల్లో రాష్ట్ర పార్టీగా, స్టేట్ పార్టీగా గుర్తింపు పొందాలి. అప్పుడు ఆ పార్టీకి ఆటోమేటిక్గా జాతీయ పార్టీ హోదా లభిస్తుంది. మూడో ప్రమాణం లోక్సభ స్థానాల ప్రత్యక్ష ప్రమాణం. ఒక పార్టీ లోక్సభలో కనీసం పదకొండు సీట్లు గెలుచుకోవాలి. ఆ సీట్లు కనీసం మూడు వేర్వేరు రాష్ట్రాల నుంచి రావాలి. జాతీయ పార్టీగా గుర్తింపు పొందిన తర్వాత లభించే లాభాలు: దేశవ్యాప్తంగా ఒకే శాశ్వత చిహ్నం ఉంటుంది, ఎన్నికల ప్రచారంలో అధిక సౌకర్యాలు, టీవీ రేడియోలలో ప్రత్యేక ప్రసార సమయం, కేంద్ర ఎన్నికల్లో ఎక్కువ రాజకీయ ప్రాధాన్యం, ఈసీఐ నుండి అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుండి ప్రత్యేక గుర్తింపు మరియు అధికార హోదా. గుర్తింపు ఎప్పుడు కోల్పోతుంది? పై ప్రమాణాలు పై పై ప్రమాణాలను కంటిన్యూస్గా రెండు సాధారణ ఎన్నికల్లో తీర్చకపోతే ఆ పార్టీకి ఉన్న జాతీయ హోదాను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రద్దు చేయొచ్చు. కంక్లూషన్: భారతదేశంలో జాతీయ పార్టీగా గుర్తింపు పొందడం ఒకటే రాజకీయ గౌరవం కాదు, అది దేశవ్యాప్తంగా ప్రజల మద్దతును ప్రతిబింబించే సూచిక. ఈ గుర్తింపును భారత ఎన్నికల సంఘం స్పష్టమైన, పారదర్శకమైన ఎన్నికల ప్రమాణాల ఆధారంగా నిర్ణయిస్తుంది. ఇది భారత ప్రజాస్వామ్యంలో రాజకీయ స్థిరత్వాన్ని మరియు పోటీ స్వభావాన్ని కాపాడుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.